భూమి అపూర్వని చంపాలనుకుందంటూ నక్షత్ర ఇంటికి పోలీసులను పిలిపించడంతో ఇక భూమి నిజాన్ని నిరూపించుకోవడానికి నాకు ఒక 10 నిమిషాలు టైం ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర ఏం చేస్తావే, 10 నిమిషాలు టైం ఇస్తే క్లియర్గా నువ్వే మా మమ్మీని చంపాలనుకున్నావని ఇక్కడ సాక్ష్యంతో సహా తెలిసిపోతుంది కదా, ఈ పాయిజన్ ఇచ్చే కదా మా మమ్మీని చంపాలనుకున్నావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అప్పుడు భూమి కిచెన్లోకి వెళ్ళి కాఫీ తెచ్చుకుంటుంది. ఇక తను కాఫీ తెచ్చుకున్న తర్వాత ఇన్స్పెక్టర్ గారు మీ చేతిలో ఉన్న ఆ విషం బాటిల్ని ఒకసారి ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలా ఇన్స్పెక్టర్ చేతిలో ఉన్న ఆ విషాన్ని తీసుకుని ఆ కాఫీలో కలిపేసి ఇక అలా భూమి తాగుతూ ఉంటే, అమ్మ భూమి తొందరపడకమ్మా, ఎందుకు నీ ప్రాణాల మీదకు తెచ్చుకుంటావని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. లేదు నాన్న, నిందపడి నేను జైలుకు వెళ్ళడం కంటే నా ప్రాణాలు వదిలేయడమే బెటర్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి ఆ విషయాన్ని కాఫీలో కలిపేసుకుని మొత్తాన్ని కూడా తాగేస్తూ ఉంటుంది. ఇక తాగిన కొద్దిసేపటికి భూమికి ఏమీ కాకపోవడంతో అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. చూసారా నాన్న, ఈ విషయం తాగినా సరే నాకు ఏం కాలేదంటే ఇది నిజమైన విషయం కాదనే కదా అర్థం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఇన్స్పెక్టర్ ఆయనకు తెలిసిన ఒక డాక్టర్ని శరత్చంద్ర ఇంటికి పిలిపిస్తారు. ఒక్కసారి ఈ బాటిల్లో ఉన్న విషయాన్ని చెక్ చేయండి డాక్టర్ అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో ఇక ఆ డాక్టర్ ఆ విషయాన్ని చెక్ చేసి ఇది నిజమైన విషయం కాదు, ఇది డమ్మీ పాయిజన్ అని చెప్పి ఇది తాగినా కూడా మనుషులకు ఏమీ కాదు, ఒక్కోసారి నోటి నుండి కొద్దిగా నురుగ వస్తుంది అంతే, ప్రాణాలకైతే ప్రమాదం ఏమీ ఉండదు అని చెప్పి ఆ డాక్టర్ చెప్పడంతో, ఏంటి శరత్చంద్ర గారు ఇది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, మీరు చాలా పెద్ద బిజినెస్ మ్యాన్, అటువంటిది మీ ఇంట్లో ఇలా డమ్మీ విషయాన్ని అడ్డం పెట్టుకొని తను ప్రాణాలు తీయబోయిందంటూ ఈ అమ్మాయి మీద నిందలు వేస్తూ ఉంటే మీరేం చేస్తున్నారు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. చూసారా నాన్న, ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టుగా వీళ్ళే కావాలని నా మీద నింద వేయడం కోసమే నేను విషం కల్పించానంటూ ఈ డమ్మీ విషయాన్ని అక్కడ పెట్టారని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏంటి నక్షత్ర ఇది, ఇన్స్పెక్టర్ గారు చెప్పేది నిజమా, భూమి మీద నింద వేయడానికి మీరు ఇదంతా చేశారా అని చెప్పి శరత్చంద్ర ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడతాడు. ఇక దాంతో నక్షత్ర, అవును డాడీ, ఇదంతా నేనే చేశాను, ఈ భూమిని నువ్వు దత్తత తీసుకోవడం మొదటి నుండి నాకు ఇష్టం లేదు, మమ్మీ ఎంత చెప్పినా నువ్వు వినిపించుకోకుండా తనని దత్తత తీసుకోవాలనుకున్నావు, అందుకే ఈ కార్యక్రమం ఆపడానికే నేను ఈ విధంగా చేశానని చెప్పి నక్షత్ర తప్పు ఒప్పేసుకుంటుంది. ఇక శరత్చంద్ర ఇన్స్పెక్టర్కి సారీ చెబుతూ, మా వల్ల మీకు ఇబ్బంది కలిగింది, సారీ ఇన్స్పెక్టర్, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఇక క్షమాపణ చెప్పడంతో పోలీసులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర నక్షత్ర అపూర్వల వైపు చూస్తూ, చూడపూర్వ, ఈ దత్తత తీసుకోవడం నీకు కూడా ఇష్టం లేకపోతే మీరు ఇంట్లో నుండి నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు. ఎవరు ఎన్ని చెప్పినా సరే నేను భూమిని దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే భూమిని చూసిన ప్రతిసారి నాకు శోభకు పుట్టిన కూతురే నాకు గుర్తుకు వస్తుంది. అందుకే భూమిలో చిన్నప్పుడు తప్పిపోయిన నా కూతుర్ని చూసుకోవాలనుకుంటున్నాను. ఎవరు ఎన్ని చెప్పినా ఈ దత్తత ఆగదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఏడుస్తూ, వద్దు నాన్న, ఇంత అవమానం జరిగిన తర్వాత ఇంకా ఈ దత్తత జరిగితే నిజంగానే వీళ్ళంతా అనుకున్నట్టుగా ఆస్తి కోసమే నేను నటిస్తున్నానని అందరూ కూడా అనుకుంటారు. నాకు కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు నాన్న, మీ ప్రేమ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అది కాదమ్మా అని చెప్పి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే, ప్లీజ్ నాన్న, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను, ఈ దత్తత ఆపేద్దామని చెప్పి ఎప్పుడైతే పిన్ని మనస్ఫూర్తిగా ఒప్పుకుంటుందో అప్పుడే ఈ దత్తత కార్యక్రమం జరుగుతుందని చెప్పి భూమి చెప్పడంతో ఇక శరత్చంద్ర అలాగే అమ్మా అని చెప్పి ఇక భూమితో అంటూ అలా భూమిని దగ్గరికి తీసుకొని, నన్ను క్షమించమ్మా, వీళ్ళ వల్ల నువ్వు ఎంత బాధపడ్డావని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదు నాన్న, ఇందులో మీ తప్పేమీ లేదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అపూర్వ, నక్షత్ర, గోరింటాకు సుజాత ముగ్గురు కూడా గదిలోకి వెళ్ళిపోతారు. అమ్మయ్య, ఎక్కడ అల్లుడు గారు ఆ భూమిని దత్తత తీసుకుంటారోనని, ఎక్కడ మనం ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సి వస్తుందోనని చాలా కంగారు పడిపోయాను. చివరి నిమిషంలో దత్తత వద్దని చెప్పి భూమి మంచి పని చేసిందని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దత్తత ఆపేసి దాన్ని జైలుకి పంపిద్దాం అనుకుంటే చివరి నిమిషంలో అది నన్నే బుక్ చేసింది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఆ తర్వాత భూమి అపూర్వ దగ్గరికి వస్తుంది. ఏంటి నాన్న దగ్గర నన్ను ఇరికించాలని చివరకు మీరే అడ్డంగా ఇరుక్కుపోయారు అని చెప్పి, చూడండి ఇంకోసారి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసి నాన్న ముందు నన్ను బ్యాట్ చేయాలని చూడొద్దు. ఇంకొకసారి ఇటువంటి పిచ్చి వేషాలు వేశారంటే ఈసారి నాన్న అన్నట్టుగా మిమ్మల్ని ఇంట్లోనే లేకుండా చేస్తాను. ఈ దత్తత నేను ఎందుకు వద్దన్నానో తెలుసా? నీ అంతటా నువ్వే భూమిని దత్తత తీసుకోమని చెప్పి నాన్నతో చెప్పేలాగా నేను చేస్తాను. త్వరలోనే ఆ రోజు వస్తుంది. అందుకే నేను ఇప్పటికీ ఈ దత్తతను ఆపేశాను అని చెప్పి అలా భూమి అపూర్వతో ఛాలెంజ్ చేస్తుంది. తర్వాత భూమి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోతుంది. కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. ఇక భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మామయ్య, ఆ అపూర్వని చూసారా ఈరోజు ఎంతకి తెగించిందో? నాన్న ముందు నన్ను ఒక హంతకురాలుగా నిలబెట్టాలని చూసింది. ఒకవేళ నాన్న కూడా వాళ్ళ మాటలు నమ్ముంటే ఈ భూమి మీద నేను బతికుండి కూడా ఉపయోగం ఏమీ ఉండదు కదా మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అలా అనకమ్మా, మీ నాన్నకు నీ మీద చాలా నమ్మకం ఉంది. నక్షత్ర ఆ అపూర్వ ఎన్ని చెప్తున్నా సరే మీ నాన్న వాళ్ళ మాటలు అస్సలు వినలేదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వే ఆయన కూతురు అని తెలిసే రోజు తప్పకుండా వస్తుంది. నువ్వు బాధపడొద్దు. దత్తత ఎలాగో ఆగిపోయింది కాబట్టి నువ్వు ఆఫీస్కి వెళ్ళమ్మా, అక్కడ నీకు కాస్త మనశ్శాంతి అయినా లభిస్తుంది. గగన్ని చూస్తూ ఇప్పటి వరకు పడిన బాధను కొంతైనా మర్చిపోతావని చెప్పి వెళ్ళమ్మా అంటూ కృష్ణప్రసాద్ భూమిని ఆఫీస్కి పంపిస్తాడు. మరోపక్క వంశీ ఇందు కోసం మొత్తం కూడా వెతికి తిరిగి ఇంటికి వస్తాడు. ఏంట్రా ఎక్కడికి వెళ్ళావు, మళ్ళీ వదిలించుకున్న దరిద్రాన్ని ఇంటికి తీసుకొద్దామని వెళ్ళావా అని చెప్పి వెంకటేష్ సౌందర్య ఇద్దరు కూడా అంటూ ఉంటారు. మీరు చాలా పెద్ద తప్పు చేశారు నాన్న, ఇందుని అలా వదిలేకుండా రావాల్సింది. అయినా కట్నం తీసుకురాకపోతే ఏంటి, ఇందు మనసు బంగారం అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. రే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, బంగారం బంగారం అని 10 సార్లు అనుకుంటే సరిపోతుందా? మంచి మనసు ఎవడికి కావాలి, ఆ మంచి మనసు ఏమైనా మనకి మూడు పూటలా తిండి పెడుతుందా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక ఇంతలో చెర్రీ ఇందుని తీసుకుని వంశీ ఇంటికి వస్తాడు. ఏంటి మేము వదిలించుకున్న దరిద్రాన్ని మళ్ళీ మాకు తగిలించడానికి వచ్చావా, ఈసారైనా కట్నం తెచ్చారా లేదా అని చెప్పి వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా చెర్రీతో అంటూ ఉంటారు. సారీ అండి, మా అత్తయ్య కట్నం ఇవ్వడంలో లేట్ చేసింది, అందుకు నేను మీకు క్షమాపణ చెప్తున్నాను. మాకు కొంచెం టైం ఇవ్వండి, ఖచ్చితంగా మీరు అడిగిన కట్నాన్ని మీకు ఇస్తామని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటయ్యా నమ్మేది, ఇప్పటికీ పెళ్ళి జరిగి 3 నెలలు అవుతుంది. ఈ 3 నెలల్లో మీ నుండి చిల్లి గవ్వ కూడా మాకు రాలేదు. అటువంటిది మిమ్మల్ని ఇంకోసారి ఎలా నమ్మమంటావు? ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితులను నమ్మే ప్రసక్తే లేదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో చెర్రీ, దయచేసి నా మాట నమ్మండి, మీకు కట్నం ఇప్పించే పూచి నాది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటయ్యా నువ్వు మాట్లాడేది, నీకే సరైన ఉద్యోగం లేదు, నువ్వే 3 పూటల తిండి కోసం మీ మామయ్య మీద ఆధారపడుతున్నావు. అటువంటిది నువ్వు పూచి ఇస్తానంటే మేము నమ్మాలా, వెళ్ళవయ్యా వెళ్ళు అంటూ ఇక అలా వాళ్ళు చెర్రీని తోసేస్తూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ అక్కడికి వచ్చి కింద పడబోతున్న చెర్రీని పట్టుకుంటాడు. చూడండి, నేను నా తమ్ముళ్లాగా బతిల్లాడే రకాన్ని కాదు, మా చెల్లెల్ని ఇబ్బంది పెట్టకుండా లోపలికి తీసుకువెళ్ళండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటయ్యా తీసుకెళ్ళమని దబాయిస్తున్నావు, తీసుకెళ్ళకపోతే ఏం చేస్తావని చెప్పి వంశీ వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు. దాంతో గగన్ పోలీసులకి ఫోన్ చేసి మా చెల్లెల చేత వరకట్నం కింద కేసు పెట్టిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళు పోలీసులంటే మేము భయపడతాం అనుకుంటున్నావా అని చెప్పి బెదిరిస్తూ ఉంటారు. అమ్మ ఇందు పదమ్మ, పోలీస్ స్టేషన్కి వెళ్ళి వీళ్ళ మీద కేసు పెడదాము, అప్పుడు వాళ్ళే చూసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటే, వద్దన్నయ్య అలా చేస్తే మా అత్తయ్య మామయ్య వల్ల పరువు పోతుంది, ఆయన బాధపడతారు, వద్దు అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, చూసారా ఇందు మంచి మనసు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే మీ పరువు పోతుందని ఆలోచిస్తుంది, అంతేకాని మీరు తనని పెట్టిన ఇబ్బందుల గురించి తను ఆలోచించడం లేదు. ఎందుకంటే మంచి కోడలు మీకు ఎక్కడ దొరుకుతుంది, అదంతా కూడా వదిలేసి మీరు కట్నం కోసం తనని వేధించడం ఏమీ బాగోలేదని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయినా సరే మీరు కట్నం కట్నం అని కలవరిస్తున్నారు కాబట్టి మీకు కావాల్సిన ఆ కట్నాన్ని నేనిస్తాను, నా చెల్లెల్ని కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి. కట్నం ఇచ్చిన తర్వాత కూడా మీరు తనని ఇబ్బంది పెడుతున్నారని నా దృష్టికి వస్తే మాత్రం అప్పుడు నాలో మరొక గగ్గన్ని చూస్తారు అని చెప్పి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి ఇక వాళ్ళకి కావాల్సిన డబ్బుల్ని చెక్ రూపంలో గగన్ రాసిస్తాడు. ఇక దాంతో వాళ్ళు ఇందుని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఇక అలా లోపలికి తీసుకొని వెళ్తారు. ఇందు గగన్కి దండం పెడుతూ ఇక గగన్ కాళ్ళ మీద పడుతూ ఉంటే, అమ్మ ఇందు ఏంటమ్మా ఇది, నేను నీకు అన్నయ్యని, నువ్వు నా చెల్లెలివి, నీకు కష్టం వస్తే తీర్చాల్సిన బాధ్యత నాకుంది కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చెర్రీ గగన్ ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక చెర్రీ కన్నీళ్లు పెట్టుకుంటూ గగన్ని thanks అన్నయ్య అంటూ హగ్ చేసుకుంటాడు. రే చెర్రీ ఏంట్రా ఇది, నువ్వు కూడా చిన్నపిల్లల్లా పద అంటూ అలా గగన్ చెర్రీని ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వచ్చేస్తూ ఉంటాడు. ఇక గగన్ ఇంకా ఆఫీస్కి రాకపోవడంతో ఇదేంటి ఈ తలతిక్క ఇంకా ఆఫీస్కి రాలేదు అని చెప్పి భూమి గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఆది భూమి కోసం అని చెప్పి ల్యాప్టాప్ తీసుకొచ్చి ఇస్తాడు. ఇదేంటి దీన్ని అసలు ఎలా ఆపరేట్ చేయాలని చెప్పి ఓపెన్ చేయడమే కష్టంగా ఉంది కదా అని చెప్పి భూమి అటు ఇటు తిప్పి చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత అది ఎంతకీ ఓపెన్ అవ్వకపోవడంతో స్క్రూ డ్రైవర్ ఉందా, దాంతో ఓపెన్ చేస్తాను అని చెప్పి అలా భూమి ఆదిని అడుగుతూ ఉంటే ఆది భూమి మాటలకు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఇంతలో గగన్ ఆఫీస్ లోపలికి వస్తూ ఉంటే అందరూ కూడా లేచి నిలబడి గగన్కి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటారు. భూమి కూడా లేచి నిలబడి గుడ్ మార్నింగ్ సార్ అంటూ గగన్కి గుడ్ మార్నింగ్ చెప్తుంది. తర్వాత గగన్ సైలెంట్గా క్యాబిన్లోకి వెళ్ళి ఆదిని పిలిచి ఒకసారి భూమిని నా క్యాబిన్లోకి రమ్మని చెప్పండి అని అంటూ ఉంటాడు. భూమి గగన్ క్యాబిన్లోకి వస్తుంది. నిన్ను నా ఆఫీస్లో అడుగు పెట్టొద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
మీ ఫ్రెండ్ నీకేం చెప్పలేదా అని గగన్ అంటూ ఉంటే, ఎందుకు చెప్పలేదు, మొత్తం చెప్పింది. దత్తత జరిగితే కదా మీరు ఆఫీస్లో అడుగు పెట్టొద్దన్నారు, కానీ దత్తత ఆగిపోయింది కదా, మీకోసం నేను దత్తత కూడా వద్దనుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, సరే దత్తత ఆగిపోయింది కాబట్టి నువ్వు జాబ్ కంటిన్యూ చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతకీ నేను మీ ఫ్రెండ్కి మరొక విషయం కూడా చెప్పాను, ఒక స్పెషల్ డ్రెస్ కోడ్లో రమ్మని. ఆ విషయం మీ ఫ్రెండ్ చెప్పలేదా అని గగన్ అంటూ ఉంటాడు. చెప్పింది, కానీ ఆ డ్రెస్ ఎలా ఉంటుందో నాకు తెలీదు, అందుకే వేసుకురాలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాకు తెలుసు నీకు ఇలాంటివేవీ తెలీదని, అందుకే నీకోసం నేను డ్రెస్ కొని తెచ్చాను అంటూ టేబుల్ మీదున్న డ్రెస్ని భూమికి చూపిస్తూ ఉంటాడు. ఇక అలా ప్యాకెట్లో నుండి ఆ డ్రెస్ని ఓపెన్ చేసి చూసి భూమి ఎంతగానో మురిసిపోతూ, నా కోసం మీరు స్పెషల్గా షాపింగ్ చేశారా అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. వెళ్ళి ఆ డ్రెస్ చేంజ్ చేసుకునిరా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి వెళ్ళి ఆ డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తుంది. ఇక అలా ఆ డ్రెస్ వేసుకోవడం తనకి కొత్త కావడంతో భయం భయంగా నడుస్తూ అలా క్యాబిన్లోకి వస్తూ ఉంటుంది. ఇక గగన్ తనకి డ్రెస్తో పాటు షూస్ కూడా కొనిస్తాడు. అటువంటి హై హీల్స్ షూస్ వేసుకోవడం భూమికి కొత్త కావడంతో ఇక భూమి ఆ షూస్ వేసుకొని నడవడానికి ఇబ్బంది పడుతూ అలా కింద పడబోతూ ఉంటే గగన్ తనని గట్టిగా పట్టుకుంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. నాకు తెలుసు ఇటువంటివి వేసుకోవడం నీకు అలవాట్లేదు కదా, అందుకే ఇలా జరిగింది. నువ్వేం కంగారు పడకు, కాసేపు అటు ఇటు నడిచి ప్రాక్టీస్ చేయి, అప్పుడు నీకే అలవాటైపోతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి నడవాలంటే భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ తన చేతిని భూమికి ఇస్తూ, నా చేయి పట్టుకొని నడవడం ప్రాక్టీస్ చేయి, అప్పుడు కింద పడిపోవు అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి అలా గగన్ కళ్ళలోకి చూస్తూ ఆనందంగా తన చేయి పట్టుకొని అలా అడుగులు వేస్తూ ఉంటుంది. భూమి గగన్ ఇద్దరు కూడా అలా ఒకరి చేయి ఒకరు పట్టుకొని క్యాబిన్లోనే 7 అడుగులు నడుస్తూ ఉంటారు. ఇక అలా బ్యాక్గ్రౌండ్లో 7 అడుగుల సాంగ్ రన్ అవుతూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు కూడా ఎంతగానో ప్రేమగా ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. కొద్దిసేపటికి అక్కడికి ఆది వస్తాడు. సార్ అంటూ ఆది పిలవగానే ఇక కంగారుగా గగన్ భూమి చేతిని వదిలేస్తాడు. ఇక భూమి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. సార్, ఈ ఫైల్ మీద మీ సంతకం కావాలని చెప్పి ఆది గగన్ సంతకం తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత గగన్ భూమితో, నీకు ఈ డ్రెస్ కంఫర్ట్గానే ఉందా? కంఫర్ట్గా లేకపోతే వెంటనే చెప్పు, వేరే డ్రెస్ తెప్పిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, లేదు లేదు, ఈ డ్రెస్ నాకు చాలా నచ్చింది, ఎంతైనా మీ సెలెక్షన్ కదా, నచ్చకుండా ఉంటుందా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ వెళ్ళి ల్యాప్టాప్ తీసుకునిరా, నువ్వొక మెయిల్ సెండ్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొని వస్తుంది. ఏంటి దాన్ని ఓపెన్ చేయకుండా అలాగే పట్టుకున్నావని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి దీన్ని ఎలా ఓపెన్ చేయాలో తెలియడం లేదు, స్క్రూ డ్రైవర్ తీసుకురమ్మని నేను ఆదికి చెప్పాను, ఇప్పటి వరకు తీసుకురాలేదని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ షాక్ అవుతూ, what, laptop open చేయడానికి నువ్వు స్క్రూ డ్రైవర్ తీసుకురమ్మని చెప్పావా? అంటే ఇప్పటి వరకు నువ్వు ఒక్కసారి కూడా ల్యాప్టాప్ ఓపెన్ చేయలేదా? అసలు ల్యాప్టాప్ ఎలా వాడాలో కూడా నీకు తెలీదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అసలు నేను దీన్ని చూడటమే మొదటిసారి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఎప్పుడు కూడా నేను ఇలా ల్యాప్టాప్ పట్టుకొని కూడా చూడలేదు అని అంటూ ఉంటే గగన్ షాక్ అవుతూ ఉంటాడు. ఇప్పటి నుండి నువ్వు ఈ ల్యాప్టాప్ ఎలా ఆపరేట్ చేయాలో ఖచ్చితంగా నేర్చుకోవాలి, లేదంటే నీలాంటి దాన్ని నేను పిఏగా పెట్టుకున్నానని తెలిస్తే అందరూ నన్ను చూసి నవ్వుతారని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరు నేర్పిస్తే నేను ఖచ్చితంగా నేర్చుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఈ ల్యాప్టాప్ని ఇలా ఓపెన్ చేయాలి, ఆ తర్వాత ఇదిగో ఇలా ఆపరేట్ చేయాలంటూ గగన్ భూమి చేతులు పట్టుకొని అలా తనకి ల్యాప్టాప్ ఎలా ఆపరేట్ చేయాలో నేర్పిస్తూ ఉంటాడు. అలా గగన్ ప్రేమగా తన చేయి పట్టుకొని తనకి ల్యాప్టాప్ ఎలా ఆపరేట్ చేయాలో నేర్పిస్తూ ఉంటే భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ భూమితో, చూడు ఇప్పుడు నీ డ్రెస్ కోడ్ పర్ఫెక్ట్గా ఉంది, నువ్వు నా పిఏ అంటే ఎవరు కూడా నిన్నికపై ఎగతాళి చేయరు. అలాగే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కూడా నువ్వు హాయ్ హలో అంటూ అలా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. నీకు ఈ రోజు నుండి నేను ఇంగ్లీష్ కూడా నేర్పిస్తాను అని చెప్పి అలా గగన్ భూమికి ప్రతిదీ కూడా నేర్పిస్తూ ఉంటే భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక గగన్తో కలిసి తను ఆఫీస్లో టైం ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఉండడంతో ఎంతగానో ఆనందపడిపోతూ, మీతో ఇలా గడిపే ప్రతి క్షణం కూడా నాకు ఎంతో హాయినిస్తుంది, మీ ప్రేమ నాకు ఇలాగే జీవితాంతం ఉంటే బాగుంటుందని చెప్పి అలా భూమి గగన్ వైపు చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరో పక్క నక్షత్ర గగన్ని కలవడం కోసం అని చెప్పి ఇక అది ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా బలవంతంగా అలా క్యాబిన్ ఓపెన్ చేసుకొని లోపలికి వస్తుంది. ఇక భూమిని గగన్ని క్యాబిన్లో చూసిన నక్షత్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి బావ ఇది, అసలు దీన్ని ఎందుకు ఆఫీస్కి రానిచ్చావు? వెంటనే దీన్ని గెంటేసే, అయినా ఇదేంటి ఈ డ్రెస్లో ఉంది అని చెప్పి, చెప్పవే ఎందుకు మా బావ ఆఫీస్కి వచ్చావు, అయినా మా బావ క్యాబిన్లో నీకేం పని, వెళ్ళవే వెళ్ళు అంటూ నక్షత్ర బలవంతంగా భూమిని తోసేస్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నా నువ్వు, వదులు భూమిని, తను నా పిఏ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర, ఆఫ్టర్ ఆల్ ఇంటర్ చదివిన దీన్ని నువ్వు పిఏగా పెట్టుకున్నావా? ఇటువంటి దాన్ని పిఏగా పెట్టుకుంటే నీ కంపెనీ మూతపడిపోతుంది బావా, వెంటనే దీన్ని బయట గెంటేసేయని చెప్పి నక్షత్ర వెళ్ళవే ఇక్కడి నుండి అంటూ భూమిని తోసేస్తూ ఉంటే అప్పుడు గగన్ నక్షత్ర మీద అరుస్తూ, నక్షత్ర స్టాప్ it, వెళ్ళాల్సింది భూమి కాదు నువ్వు, మర్యాదగా నేను గెంటేయకముందే నా ఆఫీసులో నుండి వెళ్ళిపో అంటూ అలా గగన్ నక్షత్రాన్ని బయట గెంటేస్తాడు. ఇక దాంతో భూమి ఎంతగానో కంగారు పడిపోతూ ఈ నక్షత్ర ఇప్పుడు ఇంటికి వెళ్ళి నాన్నతో నేను ఇక్కడ పనిచేస్తున్నానన్న విషయం చెప్పేస్తుందో ఏమో అని చెప్పి ఇక అలా నక్షత్ర వెనకాలే ఆఫీస్లో నుండి బయటకు వచ్చేస్తుంది. వస్తే భూమి, మా బావతో నన్ను బయటకు గెంటిస్తావు కదా, నీ సంగతి ఇప్పుడే మా నాన్నకు చెప్తాను అని నక్షత్ర అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడుతూ, ఊరుకుంటున్నాను కదా అని బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, గగన్ గారితో నేనుంటే నీకేంటి అంత నొప్పి? ఇప్పుడు చెప్తున్నాను విను, గగన్ గారి ఆఫీస్లో పనిచేయడం కాదు, గగన్ గారి చేత తాళి కూడా కట్టించుకుంటాను, నువ్వేం చేస్తావో చేసుకో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటే నువ్వు కూడా మా బావని ప్రేమిస్తున్నావా? మర్యాదగా మా బావని మర్చిపో, లేదంటే చంపేస్తాను అని చెప్పి నక్షత్ర బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి నక్షత్ర చెయ్యి విరుస్తూ, చూడు, గగన్ గారిని మర్చిపోవాల్సింది నేను కాదు నువ్వు. ఇకపై గగన్ గారిని ప్రేమిస్తున్నానంటూ ఆయన చుట్టూ తిరగడం మానేసే, లేదంటే కాళ్ళు చేతులు విరగ్గొట్టి పొయ్యిలో పెడతానంటూ అలా భూమి నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి, నేను గగన్ గారి దగ్గర పనిచేస్తున్నానన్న విషయం నాన్నకి చెప్తావా? చెప్తే నాన్న దగ్గర ఎలా మేనేజ్ చేయాలో, ఏం చెప్పి నాన్నను కన్విన్స్ చేయాలో నాకు తెలుసు. నువ్వు కనుక ఈ విషయం చెప్తే గగన్ గారిని ప్రేమిస్తున్నావని, గగన్ గారి కోసమే మేడ మీద నుండి దూకేశావన్న విషయం కూడా నేను నాన్నకి చెప్పేస్తాను, అప్పుడు నాన్నే నిన్ను చంపేస్తారు అని చెప్పి అలా భూమి నక్షత్రకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళగొట్టేస్తుంది.